Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime లొకేషన్లో మనకి నూట నలభై రెండు గజాల సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్స్ వస్తాయన్నమాట. సో ఎదురుగా మనకి రెండు షట్టర్స్ ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. సో ఇప్పుడు మనకి ఇది చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్కే బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ కమర్షియల్ బిల్డింగ్ అనమాట అండి. ఇది మొత్తంగా మనకి నూట నలభై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న కమర్షియల్ బిల్డింగ్ అనమాట. ఎదురు మనకి రెండు షాప్స్ లాగా ఇచ్చారండి. బ్యాక్ సైడ్ మనకి హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో మనకి ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఇరవై ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇంతకుముందు కూడా బ్యాంక్ హౌస్లో అయితే సేల్కి వచ్చిందనమాట. అప్పుడు కన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. దాదాపుగా పది లక్షల దాకా రేట్ అనేది తగ్గిందనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ముప్పై లక్షల ఎనిమిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి ముప్పై లక్షల యాభై వేలు అవ్వచ్చు, ముప్పై ఒకటి లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో కాంపిటేటర్స్ ఎవరు లేకపోతే మనకి ముప్పై లక్షల యాభై వేలకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇది ఇంటి ముందు రోడ్డు అనేది ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి, బస్సు వెళ్ళే రూట్ అనమాట. సో మనకి కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి ప్రాపర్టీ అనేది. సో తక్కువ బడ్జెట్లో ఎవరైతే రెంటల్ ప్రాపర్టీ కావాలనుకున్న వారికి మంచి అవకాశం అనమాట. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.